నమస్తే, నేను లాయర్ మరియు జర్నలిస్ట్ ప్రభాకర్. బంగ్లాదేశ్లో జరిగిన ప్రస్తుత క్రైసిస్ గురించి, అక్కడ విద్యార్థులు ఎందుకు రోడ్లపైకి వచ్చి హింసకు పాల్పడ్డారు, ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఎందుకు తీసుకువచ్చారు, దాని వెనక ఏమైనా శక్తులు పనిచేశాయా? బంగ్లాదేశ్కు పాకిస్తాన్ నుండి స్వాతంత్రం సాధించిన వ్యక్తి, బంగ్లాదేశ్ పితామహునిగా పిలువబడిన ముజీబుర్ రెహమాన్ కుమార్తె Bangladesh Prime మినిస్టర్ షేక్ హసీనాపై తీవ్ర వ్యతిరేకత రావటానికి గల కారణాలు ఏంటి? ఆమెకు కూడా సంబంధం లేని కొన్ని అంశాలు ఆమెను ఎలా చుట్టుముట్టాయి? చివరకు ప్రాణభయంతో బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ పారిపోయి భారత్కి వచ్చి ఆశ్రయం పొందుతున్న దానికి గల కారణాలు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇది నేను ఎంతో రీసెర్చ్ చేసిన అనంతరం మీ ముందుకు తీసుకువస్తున్నాను. బంగ్లాదేశ్ ప్రస్తుత క్రైసిస్ గురించి మీకు పూర్తి వివరాలు క్షుణ్ణంగా తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నేను ఈ వీడియోలో చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని అభ్యర్థిస్తున్నాను. బంగ్లాదేశ్లో కొన్ని రోజులుగా విద్యార్థుల ఆధ్వర్యంలో జరుగుతున్న వైలెంట్ ప్రొటెస్ట్ దేశవ్యాప్తంగా విస్తరించడంతో ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా బంగ్లాదేశ్ నుండి పారిపోయి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఇంకొక వైపు వేలాది మంది ఆందోళనకారులు ఢాకాలోని ఆమె అధికారిక నివాసంలోకి చొచ్చుకెళ్లి అందిన వస్తువు తీసుకెళ్లి నానా బీభత్సం సృష్టిస్తున్నారు. దీంతో బంగ్లాదేశ్ చరిత్రలో అత్యధిక కాలం ప్రధానిగా ఉన్న షేక్ హసీనా పాలన కూడా తెరపడింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈస్ట్ బెంగాల్లోని ఓ ముస్లిం కుటుంబంలో జన్మించిన షేక్ హసీనాకు ఫ్యామిలీ పాలిటిక్స్ వారసత్వంగా వచ్చాయి. ఆమె తండ్రి మాజీ అధ్యక్షుడు షేక్ ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు. ఆయనను బంగ్లాదేశ్ జాతి పితగా కూడా పిలుచుకుంటారు. పాకిస్తాన్ నుండి విడిపోవటానికి జరిగిన బంగ్లాదేశ్ ఫ్రీడమ్ ఫైట్కు ఆయన లీడర్షిప్ వహించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత బంగ్లాదేశ్కు తొలి అధ్యక్షుడయ్యాడు. అప్పటికే షేక్ హసీనా ఢాకా యూనివర్సిటీలో స్టూడెంట్ లీడర్గా పనిచేస్తున్నారు. ముజీబ్ రెహమాన్తో పాటు ఆయన కుటుంబంలోని చాలా మందిని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మిలిటరీ తిరుగుబాటు సమయంలో ఘోరంగా మర్డర్ చేశారు. ఆ సమయంలో ఫారిన్ టూర్లో ఉండటంతో షేక్ హసీనా, ఆమె చెల్లెలు ప్రాణాలతో బయటపడ్డారు.
భారత్లో ప్రవాస జీవితం గడిపిన షేక్ హసీనా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బంగ్లాదేశ్కు తిరిగి వెనక్కి వచ్చారు. తన తండ్రి ఎస్టాబ్లిష్ చేసిన పాలిటికల్ పార్టీ అవామీ లీగ్కు లీడర్షిప్ చేపట్టారు. మిలిటరీ జనరల్ హుస్సేన్ మెహమ్మద్ ఇర్షాద్ సైనిక పాలనకు వ్యతిరేకంగా షేక్ హసీనా మిగతా పొలిటికల్ పార్టీలతో కలిసి ఉద్యమాలు చేపట్టారు, నిరసన ప్రదర్శనలు చేశారు. దేశంలో తిరుగుబాటు షేక్ హసీనాను అనతి కాలంలోనే ఒక నేషనల్ ఐకాన్గా మార్చి మంచి ఇమేజ్ తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆమె తొలిసారిగా పవర్లోకి వచ్చారు. భారత్తో చేసుకున్న జల ఒప్పందం, బంగ్లాదేశ్లోని ట్రైబల్ ప్రొటెస్టర్లతో చేసుకున్న ఒప్పందం ఆమె ఇమేజ్ను ఒకంత పెంచాయి. But at the same time Sheikh Hasina ఎన్నో ఒప్పందాల్లో కరప్షన్కు పాల్పడ్డారని కూడా విమర్శలు వచ్చాయి. అయితే ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్న షేక్ హసీనా ఎందుకు దేశం విడిచి పారిపోయి భారత్లో ఆశ్రయం పొందాల్సి వచ్చింది అనేది తెలుసుకుందాం. ఈ బంగ్లాదేశ్లో చాలా రోజుల నుండి జరుగుతున్న ప్రొటెస్ట్ కారణంగా అక్కడి గవర్నమెంట్ పూర్తిగా పడిపోయింది. పవర్లో ఉన్న ప్రైమ్ మినిస్టర్ ఆ దేశం వదిలి పారిపోయింది. బంగ్లాదేశ్ మొత్తం కూడా అక్కడ మిలిటరీ కంట్రోల్లో నుండి ఇప్పుడు నోబెల్ బహుమతి గ్రహీత యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ అయిన షేక్ హసీనా ఆ దేశ మిలిటరీ ప్రెజర్ కారణంగా దేశం వదిలి పారిపోయింది. బంగ్లాదేశ్ మిలిటరీ అక్కడ ప్రైమ్ మినిస్టర్కి చెప్పింది ఏంటంటే, మీకు కేవలం నలభై ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాం, వెంటనే పదవికి రాజీనామా చేసి దేశం వదిలి పారిపోండి అని ఏకంగా ఆర్మీ నుండి వార్నింగ్ వచ్చేసరికి షేక్ హసీనాకు వేరే ఆప్షన్ లేక ఆమె బలవంతంగా ప్రధాని పదవికి రాజీనామా చేసి రక్షణ కోసం హెలికాప్టర్లో మన ఇండియాకు వచ్చింది. ఈమె దేశం నుంచి పారిపోయిన వెంటనే అక్కడి ఆర్మీ చీఫ్ అయిన వకీర్ ఉజ్ జమాన్ ప్రజల ముందుకు వచ్చి ఇకపై నుండి దేశాన్ని నేనే కంట్రోల్ చేస్తాను, అంటే మిలిటరీ నుండి దేశాన్ని నేను కంట్రోల్ చేస్తాను అని తెలిపి ప్రజల నుండి వచ్చిన డిమాండ్ మేరకు నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనిస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ న్యూస్ బయటకు రాగానే ప్రపంచం అంతా ఒక్కసారిగా షాక్ అయింది, ఎస్పెషల్లీ మన ఇండియా. ఎందుకంటే ఈ షేక్ హసీనా మన ఇండియాకు ఫ్రెండ్లీగా ఉండేది. ఈమె అండర్లో ఇండియాకు బంగ్లాదేశ్కు మధ్య మంచి రిలేషన్ ఉండేది. కానీ ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చిన ఆర్మీ చీఫ్ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనస్ మన ఇండియాకు అగెనెస్ట్గా ఉంటాడా, ఫ్రెండ్లీగా ఉంటాడా అన్నది మనకు తెలియదు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే సౌత్ ఏషియాలో డెమోక్రసీ అనేది మెల్లమెల్లగా అంతమైపోతుంది, అంటే ప్రజాస్వామ్యం లేకుండా పోతుంది. ఎందుకంటే మీరు ముఖ్యంగా గమనించండి, మన దేశం చుట్టూ ఉన్న అన్ని దేశాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. రీసెంట్గా ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు ఆ దేశాన్ని ఆక్యుపై చేసుకున్నారు. మయన్మార్లో ఆ దేశం మిలిటరీ ప్రభుత్వాన్ని తప్పించి వాళ్లే పవర్లోకి వచ్చారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో పరిస్థితి అదే విధంగా ఉంది. కొన్ని రోజుల క్రింద శ్రీలంకలో కూడా పరిస్థితి దయనీయంగా ఉంది. అక్కడ పరిస్థితులు అప్పట్లో దయనీయంగా మారాయి. ఇక పాకిస్తాన్ సంగతి అందరికీ తెలిసిందే. అక్కడి ప్రభుత్వం పేరుకు మాత్రమే డెమోక్రసీ, కానీ ఆ దేశాన్ని రన్ చేసేది మిలిటరీ. ఇలాంటి దేశాల మధ్య కేవలం మన ఇండియాలో మాత్రమే ప్రజాస్వామ్యం ఇంకా బతికి ఉంది. అయితే అసలు బంగ్లాదేశ్లో ఏమైంది? ఒక్కసారిగా ఆ దేశ ప్రభుత్వం ఎందుకు కుప్పకూలిపోయింది? అక్కడి ప్రధాని పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ విషయాన్ని మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఏమాత్రం స్కిప్ చేయకుండా అన్ని విషయాలు తెలుసుకోండి. రీసెంట్గా అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో బంగ్లాదేశ్లో ఎలక్షన్లు జరిగాయి. ఈ ఎలక్షన్లలో షేక్ హసీనా మళ్లీ గెలిచి నాలుగోసారి ప్రధానమంత్రి అయింది. అయితే బంగ్లాదేశ్లో ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన వెంటనే అమెరికా రెస్పాండ్ అవుతూ బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ ప్రాపర్గా జరగలేదని, ఈ షేక్ హసీనా చీటింగ్ చేసి మళ్ళీ గెలిచింది అని చెప్పింది. ఈ విషయాన్ని అమెరికా వరల్డ్ మీడియా ముందు ఓపెన్గా చెప్పింది. దాంతో ఆ దేశంలో ఓడిపోయిన పార్టీలు ఇదే విషయాన్ని పట్టుకొని షేక్ హసీనాకు అగెనెస్ట్గా ప్రొటెస్టు చేయటం మొదలుపెట్టారు. కానీ ఈ ప్రొటెస్ట్లో ప్రజలు ఎక్కువగా పార్టిసిపేట్ చేయటం జరగలేదు. ఎవరూ దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. అమెరికా నుండి ఇలాంటి ఒక స్టేట్మెంట్ రావడంతో షేక్ హసీనా కూడా ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి అందులో ఒక అతిపెద్ద దేశం, పవర్ఫుల్ కంట్రీ మమ్మల్ని మా దేశంలో వాళ్ళ ఆర్మీ ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ అడిగారు. కానీ దానికి మేము నో చెప్పడంతో వాళ్ళు బంగ్లాదేశ్లోని కొంత భాగాన్ని, మయన్మార్ దేశంలోని కొంత భాగాన్ని విడగొట్టి ఒక కొత్త దేశం ఏర్పాటు చేసి అందులో ఆర్మీ బేస్ ఏర్పాటు చేసుకుంటామని బెదిరించే ప్రయత్నం చేశారు అని చెప్పింది. అయితే ఇక్కడ షేక్ హసీనా అమెరికా పేరు తీయలేదు, కానీ ఆమె ఎగ్జాక్ట్గా అమెరికా గురించి మాట్లాడింది. మీరు గనక ఒక ప్యాటర్న్ గమనిస్తే పాకిస్తాన్కి ప్రధాని అయిన ఇమ్రాన్ ఖాన్ కొన్ని సంవత్సరాల క్రితం అమెరికాను క్రిటిసైజ్ చేశాడు. దాంతో అతను ఎలక్షన్లలో ఓడిపోవాల్సి వచ్చింది. చివరికి అతనిని జైల్లో కూడా పెట్టారు. ఇప్పుడు షేక్ హసీనా కూడా అమెరికా పేరు ఎత్తకుండా ఆ దేశాన్ని క్రిటిసైజ్ చేసింది. ఈమె అమెరికాను క్రిటిసైజ్ చేసిన కొన్ని రోజుల్లోనే బంగ్లాదేశ్లో ఒక అతిపెద్ద ప్రొటెస్ట్ స్టార్ట్ అయింది. అయితే ఈ ప్రొటెస్ట్ షేక్ హసీనాకు వ్యతిరేకంగా కాదు, ఆ దేశంలో ఉన్న రిజర్వేషన్ల గురించి.
ఇక ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని మీరు జాగ్రత్తగా వినండి. ఏం జరిగిందంటే, మన దేశంలో రిజర్వేషన్ సిస్టమ్ ఉన్నట్లే బంగ్లాదేశ్లో కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. అయితే బంగ్లాదేశ్లో ఆ దేశ స్వతంత్రం కోసం పోరాడిన ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీ కోసం ముప్పై శాతం రిజర్వేషన్ ఉండేది. కానీ ఈ రిజర్వేషన్ని రెండు వేల పద్దెనిమిదిలో కంప్లీట్గా తొలగించేశారు. దాంతో ఈ ఫ్రీడమ్ ఫైటర్ల ఫ్యామిలీకి చెందిన కొంతమంది అక్కడి సుప్రీంకోర్టులో దీనిపైన పిటిషన్ వేశారు. ఏమని అంటే ఈ రిజర్వేషన్ని మళ్ళీ తేవాలి అని. దాంట్లో అక్కడి కోర్టు ఈ కేసును క్లియర్గా పరిశీలించి ఫ్రీడమ్ ఫైటర్ ఫ్యామిలీల కోసం ముప్పై శాతం రిజర్వేషన్ని మళ్ళీ తేవాలి అని తీర్పునిచ్చింది. ఈ మొత్తం విషయంలో ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనాకు ఎటువంటి సంబంధం లేదు. ఎప్పుడైతే ఈ తీర్పు బయటకు వచ్చిందో అప్పటి నుండి దేశంలోనే స్టూడెంట్స్ అంతా దీనికి అగెనెస్ట్గా రోడ్లపైకి రావటం మొదలుపెట్టారు. అక్కడి స్టూడెంట్స్లో రిజర్వేషన్ పైన ఇంత వ్యతిరేకత రావటానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఉన్న ఉద్యోగాల్లో అరవై శాతం వరకు వివిధ కేటగిరీల వారికి ఉద్యోగాలు రిజర్వేషన్కి పోతున్నాయి. మెరిట్లో మిగిలింది కేవలం నలభై శాతం మాత్రమే. అందుకే ఈ రిజర్వేషన్ తొలగించాలని అక్కడి స్టూడెంట్స్ అంతా ప్రొటెస్ట్ చేయటం మొదలుపెట్టారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మొదట్లో ఈ స్టూడెంట్స్ అడిగింది కేవలం ఈ ఫ్రీడమ్ ఫైటర్ల ఫ్యామిలీకి ఇస్తున్న ముప్పై శాతం రిజర్వేషన్ తొలగించమని మాత్రమే. స్టూడెంట్ అంతా రోడ్డు ఎక్కి భారీ ఎత్తున ప్రొటెస్ట్ చేయడంతో అక్కడి సుప్రీంకోర్టు దిగివచ్చి ఈ రిజర్వేషన్స్ను కంప్లీట్గా తొలగించేసింది. ఈ రిజర్వేషన్లు అరవై శాతం నుంచి మూడు శాతంకు తగ్గించేశారు. అంటే తొంభై ఏడు శాతం జాబ్స్ సెలక్షన్ అనేవి మెరిట్ బేసిస్ మీద జరుగుతాయి. అయితే సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇచ్చిన తర్వాత కూడా అక్కడి విద్యార్థులు తమ ప్రొటెస్ట్ ఆపలేదు. అదేంటి అంటే స్టూడెంట్స్ అంతా రోడ్డు మీదకు వచ్చిందే రిజర్వేషన్ గురించి. ఇప్పుడు దాన్నే తొలగించినప్పుడు ఇంకా వీళ్ళు ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే వీళ్ళు ఇంకొన్ని డిమాండ్ తీసుకొచ్చారు. అవేంటంటే, ఈ ప్రొటెస్ట్ చేసే టైంలో చాలామంది విద్యార్థులు అక్కడి పోలీసుల చేతిలో, గవర్నమెంట్ని సపోర్ట్ చేసే వారి చేతిలో చనిపోయారు. కాబట్టి విద్యార్థుల పైన అటాక్ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల్ని వెంటనే తొలగించి, అలాగే దేశ ప్రైమ్ మినిస్టర్ అయిన షేక్ హసీనా కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేయటం మొదలుపెట్టారు. మీరు ఈ మొత్తం విషయాన్ని క్లియర్గా గమనించండి. ముప్పై శాతం రిజర్వేషన్ తీసుకువచ్చింది ఆ దేశంలోని సుప్రీంకోర్టు. మళ్ళీ ఆ రిజర్వేషన్ని తొలగించింది కూడా ఆ దేశంలోని సుప్రీంకోర్టు. ఇందులో షేక్ హసీనా ఇన్వాల్వ్ కాలేదు. అయినా కూడా అక్కడ ప్రధానమంత్రి పదవి నుండి ఆమెను తొలగించాల్సిందిగా డిమాండ్ చేశారు. దానికి అక్కడ స్టూడెంట్స్ చెప్పే కారణం ఏమిటంటే, ఈ ప్రొటెస్టులో చాలామంది మా స్టూడెంట్స్ చనిపోయారు, దానికి బాధ్యత వహిస్తూ ఆమె దిగిపోవాలి అని.
ఇదే విషయం పైన టెస్ట్ వెనకాల వేరే దేశాల హస్తముంది. ఎస్పెషల్లీ బంగ్లాదేశ్ అంటే పడని వాళ్ళు, షేక్ హసీనాను ఇష్టపడని వాళ్ళు ఉన్నారు అని మన దేశంలో మోడీ గారిని ఎలక్షన్ కంటే ముందు డిక్టేటర్ డిక్టేటర్ అని ఎలాగైతే ఆపోజిట్ పార్టీలు పిలిచి ప్రజల్లో మోడీ గారి గురించి ఒక రకమైన ఇమేజ్ని క్రియేట్ చేసి అతనిని ఓడించాలని చూశారో, అదేవిధంగా ఈ షేక్ హసీనాని కూడా అక్కడి అపోజిషన్ పార్టీలు ఆమె అంటే పడని వాళ్ళు డిక్టేటర్ అని పిలవటం మొదలుపెట్టారు. ఇక్కడ ఈ షేక్ హసీనా పరిస్థితి ఎలా ఉందంటే ఈమెకు ఏమాత్రం సంబంధం లేని ఇన్సిడెంట్లలో ఆమెను బలవంతంగా ఇరికించి వేశారు. ఆమెను అన్ని వైపుల నుండి చుట్టుముట్టేశారు. ఇక్కడ షాకింగ్ విషయం ఏమిటంటే దేశంలో ప్రొటెస్ట్ మొదలైంది రిజర్వేషన్ల గురించి. ఆ సమస్య కంప్లీట్గా పూర్తయింది. ఇప్పుడు ఆ దేశ ప్రధానమంత్రి కూడా దేశం వదిలి పారిపోయింది. అయినా కూడా అక్కడ ప్రొటెస్టర్లు ఏమాత్రం ఆగ ఆగకుండా బంగ్లాదేశ్ కోసం పోరాడి స్వతంత్రం తీసుకువచ్చిన ఈ షేక్ హసీనా యొక్క తండ్రి ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూడా కూలగొడుతున్నారు. రిజర్వేషన్కి సంబంధించిన ఈ గొడవల్లో అతని విగ్రహాన్ని కూలగొట్టాల్సిన అవసరం ఏమొచ్చిందో ఎవరికీ అర్థం కావటం లేదు. ఇక్కడ ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే ప్రధానమంత్రి షేక్ హసీనా దేశం విడిచి పారిపోయిందని విషయం తెలిసిన వెంటనే స్టూడెంట్స్ రూపంలో ప్రొటెస్టు చేస్తున్న వీళ్ళంతా ప్రైమ్ మినిస్టర్ ఇంట్లోకి చొరబడి చేతికి అందిన వస్తువులు, ఉదాహరణకు ఆమె వాడిన శారీస్, ఆమె ఉపయోగించిన వస్తువులు, తన ఇంట్లో ఉన్న ఫర్నిచర్, టీవీలు, ఇంకా ఇతర వస్తువులు అన్నీ ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఒకసారి మీరు ఆలోచించండి, దేశం మంచి కోసం, ఆ దేశంలోని విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రొటెస్టు చేసేవాళ్ళు ఇలాంటి పనులు చేస్తారా? వీళ్ళను చూస్తుంటే ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లు గుర్తుకొస్తున్నారు. ఇంకా ఫ్రాంకుగా మాట్లాడాలంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ నుంచి పారిపోయి మన ఇండియాకు వచ్చేసి తన ప్రాణాలను కాపాడుకుంది. ఇలాంటి వెధవలకి ఆమె దొరికి ఉంటే ఆమెను అక్కడే కొట్టి చంపేవాళ్ళేమో. ఒకసారి ఈ వీడియో చూడండి. ప్రొటెస్ట్ చేసిన సోకాల్డ్ స్టూడెంట్ ఆ దేశ పార్లమెంటుపై దాడి చేసి అందులోకి వెళ్ళి వీడియోలు చేస్తున్నారు, టిక్ టాక్ వీడియోలు చేస్తున్నారు. ఇక్కడ ఎందుకో బంగ్లాదేశ్ ఆర్మీ కూడా ఈ ప్రొటెస్ట్లో ఇన్వాల్వ్ అయినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే దేశ పార్లమెంటు పైన, ప్రైమ్ మినిస్టర్ హౌస్ పైన అటాక్ జరుగుతున్నప్పుడు ఆ దేశం మిలిటరీ వాళ్ళను మిలిటరీ వాళ్ళంతా కలిసి ఈజీగా ప్రొటెస్టర్లను ఆపవచ్చు. కానీ అక్కడి ఆర్మీ వాళ్ళను ఆపే ప్రయత్నం చేయలేదు. ప్రజలు ఆ బిల్డింగ్స్లోకి ఎంటర్ అయ్యి వస్తువుల్ని ఇష్టం వచ్చినట్లుగా ఎత్తుకెళ్తుంటే మిలిటరీ వాళ్ళు చూస్తూ ఉండిపోయారు. ఇక్కడ ఇంకొంతమంది నిపుణులు చెప్పేది ఏమిటంటే క్లియర్గా ఈ ప్రొటెస్ట్ వెనకాల ఫారిన్ పవర్ ఉందని. ఎందుకంటే పాకిస్తాన్కి అలాగే అమెరికాకి బంగ్లాదేశ్కి స్వాతంత్రం తెచ్చిన ముజీర్ రెహమాన్ అంటే ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కంటే ముందు పాకిస్తాన్ బంగ్లాదేశ్లో భాగంగా ఉండేది, ఈస్ట్ పాకిస్తాన్గా ఉండేది. బంగ్లాదేశ్ని పాకిస్తాన్ నుండి విడగొట్టింది ఈ ముజిబుర్ రెహమానే. అఫ్ కోర్స్ మన ఇండియా కూడా బంగ్లాదేశ్కు భారీగా హెల్ప్ చేసింది, కానీ గ్రౌండ్ లెవెల్లో దానికి లీడర్షిప్ చేసింది మాత్రం ఇతనే. అందుకే ఈ ముజిబుర్ రెహమాన్ యొక్క అతి పెద్ద విగ్రహాన్ని కూలుస్తున్న ఈ ప్రొటెస్టర్లు చూస్తుంటే ఎందుకో ఈ ప్రొటెస్టర్లు వెనకాల పాకిస్తాన్ ఐఎస్ఐ హస్తం ఉన్నట్లుగా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఫ్రాంక్గా మాట్లాడాలంటే బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ అంతా రిజర్వేషన్లకు అగెనెస్ట్గా ప్రొటెస్టు చేశారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే రిజర్వేషన్లు లేని దేశంలో వేగంగా అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే మెరిట్లో అర్హత కలిగిన వాళ్ళే మంచి ఉద్యోగాలు పొంది బెటర్గా పర్ఫార్మెన్స్ చేసి దేశాన్ని ముందుకు తీసుకువెళ్తారు. కానీ ఎప్పుడైతే ఈ స్టూడెంట్స్ యొక్క ముసుగు తొలగిందో వీళ్ళ అసలు రూపం బయటికి వచ్చింది. వీళ్ళు రిజర్వేషన్లు తొలగించిన తర్వాత కూడా ప్రొటెస్ట్ చేయటం చూసి దీని వెనకాల వేరే ఏదో పవర్ ఉందని అనిపిస్తుంది. ఇక నా ప్రకారం అయితే ఈ కంప్లీట్ ప్రొటెస్ట్ వెనకాల పాకిస్తాన్ అండ్ అమెరికా ఖచ్చితంగా ఉంది. ఇక ఇప్పుడు తర్వాత ఏం జరగబోతుంది అనే విషయానికి వస్తే, ఇప్పుడైతే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా మన ఇండియాలో ఇండియన్ మిలిటరీ అండర్లో చాలా సేఫ్గా ఉంది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కోసం మొదలైన ఈ గొడవలు హిందూ ముస్లిం గొడవలుగా మారాయి. షేక్ హసీనా దేశం నుంచి పారిపోయిన వెంటనే అక్కడ ఉన్న రాడికల్ ముస్లింలు మైనారిటీలుగా ఉన్న హిందువుల పైన అటాక్ చేయటం మొదలుపెట్టారు. ఆల్రెడీ ఇస్కాన్ టెంపుల్ని కాల్చివేసినట్లు న్యూస్లు వస్తున్నాయి. అలాగే దేశంలో ఉన్న హిందూ కుటుంబాలపై దాడులు చేసి అమ్మాయిలను ఎత్తుకెళ్తున్న పరిస్థితులు ఉన్నాయి. మన ఇండియన్ గవర్నమెంట్ కూడా బంగ్లాదేశ్ బార్డర్ల వద్ద హై అలర్ట్ ప్రకటించింది. అయితే బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనల తర్వాత షేక్ హసీనా కుటుంబం భారత్లో ఆశ్రయం పొందుతుంది. అయితే తన తల్లి ఎక్కడికి పారిపోలేదని, బంగ్లాదేశ్లో శాంతి నెలకొల్పటానికి ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తున్నారని కుమారుడు నజీబ్ వాజిద్ జాయ్ అన్నారు. బంగ్లాదేశ్లో కొత్త సర్కార్ ఎప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే అప్పుడు మాజీ ప్రధాని షేక్ హసీనా స్వదేశం వెళ్తారని ఆమె కుమారుడు తెలిపారు. నోబెల్ బహుమతి గ్రహీత యూనిస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అమెరికాలో ఉన్న హసీనా కుమారుడు నజీబ్ వాజిద్ జాయ్ మాట్లాడుతూ తన తల్లి ప్రస్తుతం ఇండియాలో ఉందని, ఎన్నికలు నిర్వహించేందుకు ఎప్పుడు కొత్త సర్కారు సిద్ధంగా ఉంటే అప్పుడు ఆమె స్వదేశానికి వెళ్తారని అన్నారు. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన సర్కారులో హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ సభ్యులు ఎవరూ లేరు. ప్రస్తుతం హసీనా ఢిల్లీలోని ఒక సురక్షితమైన ఇంట్లో ఉన్నారు. బ్రిటన్లో ఆమె ఆశ్రయం పొందాలని భావించిన ఆమె అభ్యర్థనను బ్రిటన్ తిరస్కరించినట్లుగా తెలుస్తోంది. బంగ్లాదేశ్ విషయం గురించి బ్రిటన్ సర్కార్తో మాట్లాడినట్లు విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తెలిపారు. ఇప్పుడు ఆర్మీ చీఫ్ సపోర్ట్ తోటి తాత్కాలికంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనిస్ నెక్స్ట్ ఎటువంటి స్టెప్స్ తీసుకోబోతున్నాడు? అతను మనం ఇండియాకు మన ఇండియాకు ఫేవర్గా ఉంటాడా, మనకు అగెనెస్ట్గా మారుతాడా అనే అనే దానిపైన ఇండియన్ గవర్నమెంట్ నెక్స్ట్ మూవ్ ఉంటుంది. మొత్తంగా బంగ్లాదేశ్లో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకు ఇవి ప్రధాన కారణాలు. మొత్తం మీద ఇది ఈ వీడియోకు సంబంధించిన పూర్తి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే అలా ఊరికే చూసి వెళ్ళిపోకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకు నేను ఇచ్చే లైక్స్ టార్గెట్ మీకు కేవలం రెండు వేలు లైక్స్. ఇది చాలా ఈజీ, సింపుల్గా చేసేయండి. మీరు కొట్టే లైక్స్కు కింద ఉన్న లైక్స్ బటన్ నాకు ఇంకా లైక్స్ చాలు అనే విధంగా ఉండాలి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. ఇది మీకు కంప్లీట్లీ ఫ్రీ. కానీ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. రాబోయే వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.